Praise the Lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృప మనందరికీ తోడైండునుగాక. దైవస్వర సందేశాలు ఆలకిస్తున్నటువంటి దేవుని ప్రియమైనటువంటి వారలారా, ప్రభు పేరట మీకు వందనాలు. ఈ యొక్క సందేశాలు మాకెంతో ఉపయోగకరంగా ఉన్నాయని ఎంతోమంది మాట్లాడుతున్నప్పుడు చాలా సంతోషంగా ఉంది. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. మంచిది. ఈరోజు దైవలేఖనం ఏంటంటే పక్షపాతము పక్షవాతం వంటిది అనేటటువంటి సందేశాన్ని దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఎంత దారుణమైనటువంటి విషయం అండి. ఈ పక్షపాతము అనేది పక్షవాతం వంటిది. ఎలాగా పక్షవాతం కలిగినటువంటి వ్యక్తి ఒక పక్కంతా కూడా తనకు పనిచేయదు. అలాగే పక్షపాతం చూపించేటటువంటి వ్యక్తి ఆ కోవకు చెందినవాడని ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకంటే రెండు రకాలైనటువంటి మనస్తత్వాలు ప్రభువు ఒప్పింపబడడు, ఒప్పించుకోడు. చూడండి, ఇక్కడ చూసినట్లయితే యాకోబు పత్రిక 2వ అధ్యాయం 2వ వచనం నుంచి 7వ వచనం వరకు ఉన్నటువంటి ఆ సంభాషణ అంతా కూడా మనం ఆలకిస్తే అది మనకు అర్థమవుతూ ఉంటుంది. అయితే మచ్చుకి 2వ వచనాన్ని ఒకసారి నేను చదువుతాను. ఏంటంటే, ఏలైనగా బంగారు ఉంగరం పెట్టుకొని ప్రశస్త వస్త్రములు ధరించుకుని ఒకడు మీ సమాజ మందిరంలోనికి వచ్చినప్పుడు మురికి బట్టలు కట్టుకొని దరిద్రుడు లోపలికి వచ్చిన ఎడల మీరు ప్రశస్త వస్త్రములు ధరించుకుని వానిని చూసి సన్మానించి, నీవెక్కడి నుంచి మంచి స్థలమందు కూర్చుండమని చెప్పి ఆ దరిద్రంతో నీవెక్కడ నిలువుము, లేక ఇక్కడ నా పాదపీఠం దిగువన కూర్చుండమని చెప్పిన ఎడల మీ మనసులో భేదములు పెట్టుకొని మీరు దురాలోచనతో విమర్శ చేయవారగుదురు కదా అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. క్రీస్తునందు ప్రియమైనటువంటి వారులారా, ఈ పక్షపాతము, ఆ వైఖరి అనేది మంచిది కాదు. డబ్బులున్న వాళ్ళు ఒక రకంగా, డబ్బు లేని వారిని ఒక రకంగా, మంచి వస్త్రాలు ఉన్న వాళ్ళని ఒక రకంగా, మంచి వస్త్రం లేని వాళ్ళని ఒక రకంగా మనం చూసినప్పుడు, అలాగే ఇంట్లో కూడా చాలామంది పిల్లల్ని, ఆడపిల్లల్ని ఒక రకంగా చూస్తారు, మగపిల్లల్ని ఒక రకంగా చూస్తారు, మన సొంత బిడ్డలను ఒక రకంగా చూస్తారు, తర్వాత తమ్ముని బిడ్డలను కానీ చెల్లెల బిడ్డలను కానీ ఒక రకంగా చూస్తారు. ఇవన్నీ ప్రభు ఒప్పుకుంటాడంటావా? కానీ దేవుని యొక్క కృపలో భేదములను పుట్టించేటటువంటి ఆలోచన, భేదములు పుట్టించేటటువంటి పనులు దేవుడు ఒప్పుకోడని ఈ మాటను బట్టి దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. అలాగే యాకోబు పత్రికలో 2వ అధ్యాయము 6-7 వచనాలు మనం చూసినట్లయితే 6-7 వచనంలో చక్కని మాట మనకి ఇక్కడ కనపడుతుంది. ఆ మాట ఒకసారి మనం చూద్దాం. చూడండి, అయితే మీరు దరిద్రులను అవమానపరచుదురు, ధనవంతులు మీ మీద కఠినముగా అధికారము చూపుదురు, మిమ్మను న్యాయసభలకు ఈడ్చుకొని వారు వీరే కదా, మీకు పెట్టబడిన శ్రేష్టమైన నామమును దూషించువారును వీరే కదా అని వాక్యం సెలవిస్తుంది. ఒకవేళ ప్రశస్తమైన ధనము కలిగినటువంటి వారిని మీరు లక్ష్య పెట్టినప్పుడు వాళ్ళు మనల్ని ఎక్కడికి తీసుకెళ్తారంట? సభల యొద్దకు ఈడ్చుకెళ్తారంట. అనేక రకాలుగా మనల్ని హింసిస్తారంట. వాళ్ళ మనకున్న పేరంతా కూడా చెడగొడతారంట. కనుక ఈ ధనం మీద దృష్టి పెట్టి వారి కొరకు మీరు ఆలోచన చేస్తే నిజమైనటువంటి సేవకులు, నిజమైనటువంటి వ్యక్తులుగా మీరు ఉండరు. అందుకనే కానుకలు ఇచ్చే వాళ్ళని ఒక రకంగా, కానుకలు ఇవ్వని వారిని ఒక రకంగా చూస్తే అది పక్షపాత బుద్ధి, అది పక్షవాతం కంటే ప్రమాదకరమైనటువంటిది. నీ మందిరానికి వచ్చినప్పుడు కొన్నిసార్లు చూస్తూ ఉంటాం, పెద్ద పెద్ద సభలు జరిగినప్పుడు ఏం జరుగుతుందంటే ఎదర విఐపి వివిఐపీలు సీట్లు వేస్తూ ఉంటారు. మామూలు కుర్చీలు వేస్తే కూర్చోరేమో. కానీ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, గుర్తింపు అనేది సేవకులైనటువంటి వారిని గుర్తించేటటువంటి విధానం వేరు, వ్యక్తులను, ధనవంతులను, గ్యాడర్ కలిగిన వారిని వేరు చేసి సామాన్య ప్రజలను పక్కన పెట్టేది కూడా వేరు. పక్షపాతము పక్షవాతంవంటిది. ఆఖరికి ఒక మాట చెప్పి నేను ముగిస్తాను. 2వ అధ్యాయం 8-9 వచనాల్లో ఈ విధంగా రాయబడి ఉన్నది. ఏంటంటే, మెట్టుకు నీవలే నీ పొరుగువారిని ప్రేమించమను లేఖనములో ఉన్నట్టి ప్రాముఖ్యమైన ఈ ఆజ్ఞలను మీరు నెరవేర్చిన యెడల బాగుగానే ప్రవర్తించువారగుదురు. ఎందుకంటే ఎట్లా ప్రవర్తిస్తారు? లేఖనాలది ఉన్నది ఉన్నట్లుగా మీరు ప్రవర్తించినట్లయితే మీ ప్రేమను బట్టి సంఘం వర్ధిల్లుతుంది. మీ ప్రేమను బట్టి మీ యొక్క మంచి సాక్ష్యాన్ని మీరు పొందుకోగలుగుతారు. అలాగే మీరు పక్షపాతం గలవారైతే ధర్మశాస్త్రం వలన అపరాధులుగా తీర్చబడతారు, పాపం చేయవారగుదురని దేవుని యొక్క లేఖనం సెలవిస్తుంది. కనుక ఈ యొక్క ఉదయకాల సమయంలో పక్షపాతము లేనటువంటి బ్రతుకు, పక్షపాతము లేనటువంటి మనస్సు దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఒక్కొక్కరిని ఒక్కొక్క రకంగా చూసేటటువంటి తలంపు తలాంతు మనకు ఉండకూడదు. ఎప్పుడు కూడా దేవుడు అందరినీ సమదృష్టితో చూశాడు. నేను ఇక్కడ ఒక మాట చెప్తాను. ఎదుటి వ్యక్తిని మనము తక్కువ చేసి మనం మాట్లాడినప్పుడు, తక్కువ చేసి మనల్ని చూసినప్పుడు, మరి ఎదుటి వ్యక్తిని దేవుడేగా చేసింది. తన పోలిక చొప్పున నరులను చేద్దామన్నాడు కదా. దేవుని యొక్క పోలికలో, దేవుని యొక్క రూపంలో చేసినటువంటి వ్యక్తిని నువ్వు పక్షపాతంతో చూస్తే నువ్వు దేవుణ్ణి చూసినట్లే కదా. కనుక ఈ యొక్క ఉదయకాల సమయంలో ఎదుటి వ్యక్తికి గౌరవిద్దాం, మన గౌరవాన్ని కాపాడుకుందాం. ఎటువారితో మనం చక్కగా వ్యవహరిద్దాం. మన యొక్క స్థితిని తగ్గించుకోకుండా ఉన్నతమైనటువంటి హంబులీగా జీవించడానికి మనం ప్రయత్నం చేద్దాం. దేవుడు మనల్ని దీవించునుగాక. ఈ వాక్యం ఆలకించిన మిమ్ములను దేవుడు హెచ్చించునుగాక. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మీ కొందనాలు. ఉన్నతమైనటువంటి నీ కృపకై కోటాను కోట్ల కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. దేవా, పక్షపాత ధోరణి మా హృదయాల్లో లేక ప్రతి ఒక్కరిని సమదృష్టితో చూసే మంచి కన్నులను మీరు మాకు అనుగ్రహించండి తండ్రి. గోప్రభ, మా యొక్క దృష్టిలోనూ మా ఆలోచనలోనూ అటువంటి విధానంలో మేము జీవించక, అయా ఇదిగో తండ్రి, నీ ప్రేమను పంచేటటువంటి వారముగా నీ సన్నిధిలో నిలవటానికి కృప చూపించమని. ఇదిగో తండ్రి, ఎపిసోడ్స్ అన్నీ కూడా దీవెనకరంగా మీరు ముందుకు నడిపిస్తున్నారు, ఇక ముందు కూడా నడిపిస్తారు. అందుని బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ అయా ఇదిగో తండ్రి, మరి యొక్క వాక్యమున ఆలకించిన చూస్తున్న ప్రతి బిడ్డని దీవించి హెచ్చించమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. మరొకసారి మనం అందరం కలుద్దాం. దైవస్వర సందేశాలు ఆలకిస్తున్న మీకు ప్రభు పేరిట శుభాలు తెలియజేసుకుంటున్నాం. Have a nice day.